హాయ్ అండి. అరెరే ఆగండి ఆగండి, ఒక్క నిమిషమే లేండి. ఒక్కొక్కళ్ళు అనుకుంటూ ఉంటారు, పని పాట లేకుండా మనతో మాట్లాడుతూ ఉన్నారు, వీళ్ళకి పనేం లేదు, పొద్దు పొద్దున్నే విషెస్ చెప్పి గుడ్ మార్నింగ్ చెప్పి విసిగిస్తూ ఉంటారు అని వాళ్ళ మీద చిరుబుర్లాడుతూ ఉంటారు. కానీ అవతల వ్యక్తికి తన మీద ఎంత ప్రేమ ఉందో వీళ్ళకి అర్థం కాదు కదా. వాళ్ళు వాళ్ళ టైమును కూడా పక్కన పెట్టేసి వీళ్ళతో ఎప్పుడు మాట్లాడదామా అని చూస్తూ ఉంటే వీళ్ళకేమో పని పాట లేకుండా పద్దాక నాతో మాట్లాడాలని నా పక్కనే కూర్చుని ఎక్కడ లేని సోదంతా చెప్తున్నారు బాబోయ్ అని విసుక్కుంటూ ఉంటారు. భార్య కావచ్చు, భర్త కావచ్చు, ఏదైనా స్నేహితుడు కావచ్చు, స్నేహితురాలు కావచ్చు, మనతో ఎక్కువ టైం గడుపుతున్నారు అంటే వాళ్ళ మనసులో మన స్థానం ఏంటో అర్థం చేసుకోవాలి. మన నిజమైన బాగు కోరుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళే. అటువంటి వాళ్ళని ఎప్పటికీ దూరం పెట్టకండి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారు అంటే అస్సలు వదులుకోకండి. ఏమంటారు? కాదంటారా? కామెంట్స్లో చెప్పండి. మీ లైఫ్లో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారా?